ముందు ఫ్లైట్కి దిగుతాం, వస్తాం, వాళ్ళు పికప్ చేసుకుంటారు, తీసుకెళ్తారు. jagan పరిస్థితి అట్లా కాదు, నేను ఈ టైంకి వస్తాను అని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఎందుకు అక్కడ మీ దగ్గర విమానాలకు సంబంధించిన టైం చూసుకోవాలి, మేము అక్కడికి దిగాలి, దిగిన తర్వాత మళ్ళీ రిటర్న్ విమానానికి లెక్క చూసుకుని ఆ మధ్యలోనే కానిచ్చేయాలని చెప్పి అప్పటికి నువ్వు అడ్జస్ట్ చేసుకొని మేము చెప్పాలి, అట్లయితేనే వస్తామంటున్నాము, చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
రేపు వైజాగ్ వెళ్తే కనుక అతనికి వెసులుబాటు వస్తుందేమో అనే మొక్క ఒక హై రిచ్ ఇండస్ట్రియలిస్టు మాట్లాడిన మాట నాతో.
ఆ ప్రాబ్లమ్ ఉండదు. అవును. ఖచ్చితంగా. అదే. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎక్కడ మన దగ్గర లోపం ఉంది, లోటు ఉంది?
హ్మ్. హ్మ్.
ఓ దీన్ని బాగు చెయ్యాలంటలో తప్పేం లేదు అమరావతిని.
అంటే గ అంటే నాకు చిన్న డౌట్. గత ఐదేళ్లలో అంటే ఇప్ ఈ ఐదేళ్ళు కాదు. రెండు వేల పద్దెనిమిది రెండు రెండు ప ఈ ప్రాబ్లమ్ చంద్రబాబు గారికి ఎదురవ్వలేదా? ఆయన కూడా ఇక్కడే ఉండి పరిపాలించాడు కదా!
అందుకే కదా ఎవరున్నారు అప్పుడు, ఎవడొచ్చాడు, ఎవడొచ్చి పెట్టుబడి పెట్టాడు,
హ్మ్. అంటే పెట్టుబడిదారులను వాళ్ళు ఆహ్వానించలేదా అప్పుడు? పోనీ పెట్టుబడి పెట్టలేదనుకోండి.
ఎక్కడ పెట్టారు మీటింగు,
మ హ్మ్.
ఎక్కడ పెట్టారు వాళ్ళ మీటింగ్, పెట్టుబడిదారుల మీటింగ్ గుర్తెచ్చుకోండి.
హ్మ్. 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 విశాఖ హ్మ్.
ఐదేళ్ళు పెట్టారు కదా, అన్ని విశాఖ ఎందుకు పెట్టారు, అమరావతిలో ఎందుకు పెట్టలా?
హ్మ్. హ్మ్.
అదే ప్రజావేదికలో పెట్టచ్చుగా, అదే విజయవాడలో పెట్టచ్చుగా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు పెట్టుబడి అడుగుతున్నప్పుడు వాడు ఏ స్థాయిలో వస్తాడు?
హ్మ్. హ్మ్.
వంద కోట్లు ఉన్నాడు, సైకిల్ వేసుకురాడు.